పో తినిపో, సగం ఉంచు, అది ఇంకోటి వస్తుంది అప్పటికి వచ్చినట్టు పెడుతున్నాయి.
ఉంచి గది తింటుందా?
పో.
అత్తుండు
అది కాదు.
తినా ఆగో తినే ఇగో ఇది వంకాయ టమాటా కమ్మ ఉంది తిను.
అద్దా తినబుద్ధి అవుతుంది దానికి.
గదే కౌసు లేదు.
కౌసు రోజు కౌసు ఉంటుంది అదే మరి. ఇప్పుడు గణపతి పండుగ కాదే. పో తినిపో. ఇంట్లోకి పోతుంది మళ్ళా. అగో ఇంట్లోకి ఎందుకే, ఇట్రా దా దా తిను.
కూరబట్టి తినే పండు.
కౌసులే అని అలిగిపోయినా చూడ,
అలిగిపోన్నది కానీ ఇంకో కుక్కను పిలిస్తే అదే తింటుంది. దా ఉజ్జో.
అదేటివేందో
ఆహా వేరే అట్టి తెచ్చే వరకు ఇది లేస్తుంది. ఉజ్జో
చూడండి. ఇలా కౌసు లేదని మా కుక్క అలిగి పన్నది. ఆదివారం గోలే కౌసు లేదని
ఉజ్జో
అన్నం పెడితే అలిగి పన్నది. కానీ ఏం చేద్దాం, గణపతి పండుగలు నడుస్తున్నాయి కాబట్టి ఇప్పుడు కౌసు తేలే, అంటే కూర తేలే, మటన్ చికెన్.
మంచిగా కుక్క కన్నా ఉన్నది ముందుగా
తినరా కొద్దిగా తినరా,
అయిపోయింది కావరా మీకు చాలు.
అలిగింది. అలా ఆదివారం అని కూర తేలేదని అలిగి పన్నది చూసిర్రా. ఇగో మళ్ళీ వచ్చింది నా పక్క పని కూర్చున్నది.
మళ్ళీ ఎర్రది వీకింది కదా ఈడ.
చెప్తున్నా ఇగో వచ్చి పక్క పని కూర్చున్నది. ఇగో కాకరకాయ పులుసు నేను తింటున్నా, అట్లు నువ్వు కాకరకాయ పులుసు నేను తింటున్నా. దీనికి కౌసు కావాలన్నట. అక్కడ అన్నం పెడితే అన్నం విడిచిపెట్టి వచ్చి నా పక్క పని వచ్చి కూర్చున్నది. ఇగోరా ఇగో తిను.
ఇగ
ఇగో ఇలా చికెన్ లేదు మటన్ లేదు, ఇలా నీకు నాకు చింత పులుసు ఫోన్ చేసిన కాకరకాయ కూర అట్టు బస్ తిను. ఓకే ఇగో తిను. ఇగో ఆదివారం మటన్ చికెన్ ఏది లేదు. నాది కాకరకాయ పులుసు అట్లు. ఇక నువ్వు అన్నం పెడితే తింటలేవు, ఇలా కౌసులే తిను. అది అట్టు తిని.
అట్లయినా తింటాను చూడండి ఇగో. కానీ అక్కడ అన్నం పెడితే అన్నం మాత్రం తింటలేదు.